కారబూంది వెంకటరెడ్డి గారు, కారుమూరి వెంకటరెడ్డి గారు వాడు మాట్లాడుతున్నాడు. అరే 8 నెలలు 9 నెలలు జరిగేటువంటి ఉప ఎన్నిక ఇంత రచ్చ చేయడం అవసరమా? ఎమ్మెల్యేలు వచ్చారు, మంత్రులు వచ్చారు, ఇంటింటికి ప్రచారం చేశారు, అయినా కూడా గెలవము అనే ఉద్దేశంతో బూతులన్నింటిని కూడా వైసీపీ వాళ్ళకి లేకుండా బయటికి వెళ్ళగొట్టేసి టీడీపీ వాళ్ళతోటి మీరు రిగ్గింగ్ చేసుకొని గెలిచారు. ఇది ఒక గెలుపా? దీనికంటే చంద్రబాబు నాయుడు గారు ఎవరో ఒకరిని ఇద్దరిని పంపించి జగన్మోహన్ రెడ్డి కాళ్ళు పట్టుకొని, అయ్యా 9 నెలలే కదా, మేము మా పార్టీని గెలిపించుకుంటాం, మాకు ఇవ్వండి అని చెప్తే ఇచ్చేసేవాళ్ళమే కదా. మరి ఎవరో ఒకరిని పంపించి కాళ్ళు పట్టుకుంటే కాళ్ళు పట్టుకుంటే నొక్కి నొక్కి అడుగుతున్నాడు. ఎందుకంటే ఈ నా కొడుకు చీకట్లో కాళ్ళు పట్టుకోవటం బాగా అలవాటు ఈ చెత్తనాయాలకి. నేను అడుగుతున్నా, కుప్పంలో తెలుగుదేశం పార్టీ అప్రతిహాతంగా విజయం సాధిస్తున్న సందర్భాలలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భాలు, లేని సందర్భాల్లో కూడా కుప్పం గెలిచారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి రాష్ట్రంలో కావచ్చు, లేకపోతే మిగతా రాష్ట్రాల్లో ఘోర పరాజయం చెందినప్పుడు కూడా కుప్పం గెలిచాం. అలాంటి కుప్పంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరలేదు, కనీసం వైసీపీ జెండా అన్నా ఎగరేద్దామని చెప్పి కుప్పం మున్సిపాలిటీలో యథేచ్ఛంగా మీరు దొంగ ఓట్లని, అట్లాగే అడ్డదిడ్డంగా ఎలక్షన్ కమిషన్ని, పోలీస్ వ్యవస్థని, రౌడీ షీటర్లని, రౌడీల్ని ప్రయోగించి కుప్పం మున్సిపాలిటీని సొంతం చేసుకొని వందలాది మంది తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులని, ప్రజల్ని ఇబ్బంది పెట్టే బదులు ఆ రోజు వచ్చి జగన్మోహన్ రెడ్డి నీలాంటి వాడిని, నీలాంటి గొట్టంగాడిని ఒకరిని, ఆ బూట్లు నాకే కొడాలి నానిగారిని ఒకరిని ఇద్దరిని వచ్చేసి చంద్రబాబు నాయుడు దగ్గర పంపించి, అయ్యా ఒక్కసారన్నా కుప్పంలో మా వైఎస్ఆర్సీపీ జెండా ఎగరేస్తాము, నిజాయితీగా ఎలా గెలవలేకపోతున్నాం, ఈ ఒక్కసారికన్నా వదిలిపెట్టాయా చంద్రబాబు నాయుడు, ఒక్కసారికన్నా వదిలిపెట్టాయా చంద్రబాబు నాయుడు వచ్చి మా కాళ్ళు పట్టుకుంటే ఆ రోజు కుప్పం మున్సిపాలిటీ జడ్పీటీసీలు అన్నీ ఇచ్చేసేవాళ్ళం కదరా. మీరెందుకు చేశారా పని? మీకు అలవాటే కదా కాళ్ళు పట్టుకోవటం. కేసుల కోసం మోడీ కాళ్ళు పట్టుకున్నారు, జైల్లోంచి బయటకు రావటానికి సోనియా గాంధీ కాళ్ళు పట్టుకున్నారు. మీకు అలవాటే కదా, మీకు అలవాటే కదా ఈ కాళ్ళు పట్టుకునే సంస్కృతి. ఆ రోజు అడిగితే ఇచ్చేవాళ్ళమే కదా, మేము కూడా కుప్పం ఫ్రీగా ఇచ్చేవాళ్ళం కదా. ఎందుకు వేల కోట్ల రూపాయలు డబ్బులు తగలేశారు? ఆడెవడో ఒక రౌడీ షీటర్ని అక్కడ పెంచి పోషించి పెదిరెడ్డి రామచంద్రారెడ్డి కనుసైకిల్లో విధ్వంసం సృష్టించారు. ఫ్లెక్సీలు కట్టాలంటే భయపెట్టేలా చేశారు. ఎవడన్నా పార్టీ నాయకుడు గొంతు విప్పి మాట్లాడితే వాడింటి మీద దాడి చేసి అరాచకాన్ని సృష్టించారు. అంటే కుప్పంలో మీరు చేసిన దాన్ని పోల్చుకుంటే కుప్పంలో మేము ప్రజాస్వామ్యబద్ధంగా నామినేషన్లు వేయించాం, ప్రజల తీర్పుని మేము శిరసా వహించాం కుప్పంలో. కానీ మీరు 1995 నుంచి ఇప్పటిదాకా అక్కడ నామినేషన్లు వేయనీయకుండా వైసీపీ కానీ కాంగ్రెస్ కానీ మీ ఇలాకాలో మీ అడ్డాగా దాన్ని మలుచుకున్నారు. ప్రజల యొక్క ఓటు హక్కుని స్వేచ్ఛ లేకుండా చేశారు, బంధించారు. మీకు సిగ్గు లేకుండా, మీకు బుద్ధి లేకుండా ఇవాళ ఈ పోటుగాడు వచ్చి జగన్మోహన్ రెడ్డి కాళ్ళు పట్టుకుంటే భిక్షం వేసేవాళ్ళే కదా అని చెప్పి మాట్లాడుతున్నాడు. అరే అడుక్కోవటం మీకు అలవాటు, అనుకున్నది సాధించడం తెలుగుదేశం పార్టీకి అలవాటు, అది గుర్తుపెట్టుకో. ఎందుకంటే బెయిల్ కోసం సోనియా గాంధీని అడుక్కున్నారు, కేసుల గురించి బయటికి పోకుండా ఉండటానికి మోదీని అడుక్కున్నారు, అట్లాగే కేసులు రీఓపెన్ చేయకుండా ఉండడం కోసం అమిత్ షా మీద అమిత్ షా దగ్గరికి వెళ్ళి అడుక్కున్నారు. రాష్ట్ర ప్రయోజనాల కంటే కూడా జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగత ప్రయోజనాల దగ్గర వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర చేతులు చాపి అడుక్కున్నారు. తెలుగుదేశం పార్టీకి అట్లాగే కూటమికి అవసరం లే, అవసరమైతే ఇచ్చే పొజిషన్లో ఉందే కానీ తీసుకునే పొజిషన్లో లేదు. ఈ రోజు కూడా మేము చెప్తున్నాం, మీరు కుప్పంలో ఏదైతే అరాచకం చేశారో, కుప్పంలో మీరు ఏదైతే ప్రజాస్వామ్యాన్ని కూనీ చేశారో దాని తాలూకా ఆనవాళ్లే ఈరోజు పులివెందుల్లో మొదలుపెట్టింది. అది గుర్తుపెట్టుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. అరే ముండా, ఆ రోజు ఏం చేసావురా? ఆ రోజు ఏం పీకారా మీరు? ఇవాళ మాట్లాడుతున్నారు మీరు. ఆ రోజు నువ్వు కొడాలి నాని ఇద్దరు ఎంటబెట్టుకొని వచ్చి చంద్రబాబు నాయుడు దగ్గర నువ్వు కాళ్ళు పట్టుకొని నానిగారి బూట్లు నాకు ఇస్తే మేము కూడా ఇచ్చేవాళ్ళమేగా కుప్పం, మేము కూడా ఇచ్చేవాళ్ళమేగా. ఇద్దరు ముగ్గురు రౌడీ షీటర్లను తయారు చేసి కుప్పాన్ని అరాచకాలు చేసి అన్యాయాలు చేసి అక్రమాలు చేసి ఇళ్లలో నుంచి బయటికి రానియకుండా వేలాది మంది తమిళ ఓటర్స్ని కుప్పాన్ని తరలించి స్కూళ్ళల్లో పెట్టి వాళ్ళ చేత దొంగ ఓట్లు వేయించుకొని గెలిచిన మీరు కూడా లంగాగాళ్ళు, మీరు కూడా మాట్లాడుతున్నారా? ఇవాళ మేము పులివెందుల్లో ఒక్క దొంగ ఓటు కూడా తీసుకురాలా, ఏ 2-3 ఓట్లు అని చెప్పేసి అక్కడ ఉన్న వాళ్ళ ఓట్లని ఓటర్లు అయితే కాదని చెప్పేసి ఏదో ప్రయత్నాలు చేశారు. మేము ఈరోజు మిమ్మల్ని క్లియర్గా అడుగుతున్నాం, మీరు ఆ రోజు చేసింది తప్పు అని మీరు ఒప్పుకుంటారా? ఒప్పుకోరు. ఎందుకంటే అది హీరోయిజం, అధికార పార్టీ యొక్క లక్షణం అంటారు. ఈరోజు మేం చేస్తే మాత్రం ఇది తప్పు అంటున్నారు, అది మీ అవలక్షణం, అది గుర్తుపెట్టుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకోటి చెప్తున్నా కారుమూరి వెంకటరెడ్డి, నువ్వు ఇంకొక విషయం, వందల కోట్లు ఖర్చు పెట్టింది మీరు. ఓటమి భయంతో 100 కోట్లు ఖర్చు పెట్టారు. 100 కోట్లు ఖర్చు పెట్టి ఏజెంట్లు కూర్చోడానికి దమ్ము లేకపోతే గంజాయి అమ్ముకునేవాడిని రౌడీ షీటర్లను తీసుకొచ్చి ఏజెంట్లుగా కూర్చోబెట్టి ఒక్కొక్క ఏజెంట్గా కూర్చున్నోడికి 15 లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చింది మీరు, ఓటుకు 10,000 ఇచ్చింది మీరు, చీర సారా కానుకలు ఇచ్చింది మీరు. ఎప్పుడైతే వైఎస్ వివేకానందరెడ్డి చచ్చిపోయాడో, చచ్చిపోయాడు కదా, చంపేశారో ఆ రోజే పులివెందులలో వైసీపీ పతనం మొదలైంది, వైసీపీ పార్టీకి పతనం మొదలైంది. ఇన్ని రోజుల దాకా దమ్ముంటే జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నావుగా, రమ్మను, పులివెందుల నుంచి బయటికి రమ్మను, ఏ నియోజకవర్గంలోకి వచ్చి పోటీ చేస్తారో పోటీ చేయమను. లోకేష్ మంగళగిరి పోయాడు, ఓడిపోయాడు, మళ్ళీ తిరిగి గెలిచాడు. మీకు చేతనైతే జగన్మోహన్ రెడ్డిని విశాఖపట్నంలో ఎక్కడన్నా పోటీ చేయమను. విశాఖపట్నం ప్రజలు ఎత్తి ఎత్తి కొట్టడానికి రెడీగా ఉన్నారు, ఈ చీల్చి కొట్టడానికి, ఎత్తి ఎత్తి తంటానికి రెడీగా ఉన్నారు. సిగ్గుండాలి కనీసం మీరు మాట్లాడుతున్నారు. ఆ పులివెందుల ఒక అడ్డాగా చేసుకొని ఆడ గ్రామానికి ఇద్దరిని రౌడీ షీటర్లను తయారు చేసి వాళ్ళని ఆర్థికంగా బలోపేతం చేసి మిగిలిన వాళ్ళందరినీ కూడా తొక్కిపెట్టి అక్కడ ఓట్లు లేకుండా, ప్రజాస్వామ్యం లేకుండా, డెమోక్రసీ లేకుండా మీరు ప్రతిసారి ఎన్నికల్లో గెలుస్తూ మేము 30,000తో గెలిచాం, మేము 1,00,000 ఓట్లతో గెలిచాం. అదే ఏం మాట్లాడుతున్నావు రా సుత్తేగా? దమ్ముంటే నియోజకవర్గం మారు. మంగళగిరి వెళ్ళాడుగా లోకేష్, ఎలాంటి మీరు మిమ్మల్ని కూడా విజయమ్మ ఒకసారి విశాఖలోకి వెళ్ళింది, ఎవరు ఓడిపించారు? కంభంపాటి హరిబాబు, ఒక సాధారణమైన బీజేపీ నాయకుడు ఓడించాడు.
సిగ్గుండాలి. బీజేపీ ఓట్ బ్యాంకింగ్ ఎంత ఆంధ్రప్రదేశ్లో, కానీ ఓడించారంటే అది మీ కెపాసిటీ. మీ గురించి ప్రజలు ఏమనుకుంటున్నారో అర్థం చేసుకోండి. ఆ పులివెందులు ఒక్కచోట అడ్డం పెట్టుకుని రాజకీయం చేయటం కాదు. అయినా 30 ఏళ్ళ నుంచి లేని ఓటు హక్కును కల్పిస్తే మీరేంట్రా బాధపడాల్సిందే? మీరు భయపడుతున్నారు. మీరు వచ్చి చంద్రబాబు నాయుడు కాళ్ళు పట్టుకోవాల్సింది. అయ్యయ్యా తప్పు అయిపోయిందయ్యా, ఏదో పొరపాటు చేసేసాం, కుప్పంలో టచ్ చేసి తప్పు చేశాము, 30 ఏళ్ళ నుంచి మేము ఇక్కడ ఏకగ్రీవంగా చేస్తున్నాం, ఎవరిని రానియకుండా చేస్తున్నాం, దయచేసి ఈ ఒక్కసారికి మాకు అవకాశం ఇవ్వండి సార్, ఈ ఒక్కసారికి మాకు అవకాశం ఇవ్వండి సార్, ఎట్లాగో ఆ రాష్ట్రం అంతా కూడా కూటమిమయమైపోయింది, ఈ ఒక్కసారి ఈ పులివెందులన్నా మేము టచ్ చేసుకుని మా కింద పెట్టుకుంటాం, మీ కాళ్ళు పట్టుకుంటాం సార్, ప్లీజ్ సార్ అని చెప్పేసి మీరు చంద్రబాబు నాయుడు గారు కాళ్ళు పట్టుకుంటూ వదిలేసేవాడేమో, లేకపోతే మీరు బీటెక్ రవి గారు కాళ్ళు పట్టుకుంటూ వదిలేసేవాళ్ళేమో, మీరు ఆ కడప రెడ్డమ్మ కాళ్ళు పట్టుకుంటూ వదిలేసేవాళ్ళేమో. ఈ మొండా అప్పుడు కుప్పంలో గెలిస్తే ప్రజాస్వామ్యంలో గెలిచిన ఎన్నికలండి. ఈ పోటుగాడు మాట్లాడాడు, ఇదే మాట మాట్లాడాడు. కాబట్టి మీరు యూట్యూబ్లో వీడియోలు చూడండి. ఇవాళేమో మీరు అరాచకాలు చేశారు, అన్యాయాలు చేశారు, అక్రమాలు చేశారు. అసలు కొంచెమైనా అరే మనం ఏం చేసామనేది మీకు సిగ్గులేదా, బుద్ధి లేదా, నీకు ఆలోచన లేదా? వాళ్ళకంటే ఎట్లాగో పోయింది, నీకు లేదా? అంటే మీరేమో మాచర్ల కావచ్చు, పుంగనూరు కావచ్చు, ఎక్కడా కూడా నామినేషన్లు వేయనీరు, నామినేషన్లు చింపేస్తారు, రౌడీజం చేస్తారు. ఎవరన్నా పొరపాటున నామినేషన్ వేస్తే పోలీసులు తీసుకెళ్ళి వాడి మీద అక్రమ కేసులు పెట్టి జైల్లో పెడతారు. 85% లోకల్ బాడీ ఎలక్షన్స్లో గెలిచారంటే ఈ పోర్టుగాళ్ళు పెద్ద మొగోళ్ళని గెలిచారా మీరు? పెద్ద మొగోళ్ళని గెలిచారా మీరు? 85% లోకల్ బాడీ ఎలక్షన్స్ గెలిచారా? ఇవాళ మేము ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నిక కావాలనుకున్నాం కాబట్టి నామినేషన్ వేస్తే మీ లక్కీ నెంబర్ పులివెందులో 11 మంది నామినేషన్ వేశారు. ఈ 11 అనేది మీకు లక్కీ లక్కీ లక్కీగా ఉంది. 11 మంది పులివెందులో నామినేషన్ వేశారు. అరే వెంకటరెడ్డి, నేను చెప్పేది ఒకటే మాట, వాళ్ళు కాళ్ళు పట్టుకుని వీళ్ళు కాళ్ళు పట్టుకునే అలవాటు మాకు లేదు, మీకు బాగా అలవాటు కాబట్టి మీరు పట్టుకోండి, కావాలంటే మీరు కాళ్ళైనా పట్టుకోండి, లేకపోతే తెలుగుదేశం పార్టీ వాళ్ళ మొగ్గలైనా పట్టుకోండి. కానీ ఇంకోసారి చెప్తున్నా, లైవ్లో పిచ్చి పిచ్చిగా మాట్లాడితే, పిచ్చి పిచ్చిగా ఆ జగన్మోహన్ రెడ్డి బ్రాండ్లు దాగి ప్రెస్ మీట్లోకి వచ్చి వాగావంటే బాంచత్ బరాబర్ నిన్న గుంటూరు జిల్లాలో ఉరికించి కొడతారు, గుర్తుపెట్టుకు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. అరే నేను అడుగుతున్నా, అసలు నీ క్యారెక్టర్ నువ్వేందిరా, నువ్వేంది పద్దాక లైవ్ మీట్ తెగ మాట్లాడుతున్నావు, నువ్వేం పెద్ద పోటుగాడివా ఏంది? నేను అడుగుతున్నా నిన్ను బరాబర్. అరే బాబు, నువ్వు నీకు దమ్ము ధైర్యం ఉంటే, కుప్పం ఎలక్షన్స్ గురించి రివ్యూకి రారా, మాట్లాడదాం. ఎక్కడ మాట్లాడదాం రా? కుప్పంలో నువ్వు ఏ విధంగా అరాచకం చేసి మీరు కుప్పం మున్సిపాలిటీని గెలిచారో, ఏ విధంగా నారావారిపల్లెలో ఎంపీటీసీని గెలిచారో చూపిస్తాం రా, ఎలా చేశారో చూపిస్తాం రా. అచ్చెన్నాయుడు ఊళ్ళో చేయలేదా? అచ్చెన్నాయుడు ఊళ్ళో ఎంత అరాచకం చేశారు, ఏమైంది? ప్రజలు తిరుగుబాటు పడి ఓట్లేసి అచ్చెన్నాయుడు వాళ్ళ కుటుంబాన్ని గెలిపించారు. నిజంగా నీకు దమ్ముంటే రేపు పులివెందుల్లో గెలవండి. మీ అరాచకానికి నాంది పలికారు.
స్వస్తి పలికారు. ఇక మీకు చరమగీతం పాడతాం అని చెప్పి ప్రజలు మాట్లాడారు కాబట్టి మీకు భయం పుట్టి మీడియా ముందుకు వచ్చి ఓట్లు బహిష్కరించారు, అడ్డుకున్నారు, ఇవన్నీ మాటలు చెప్తున్నారు. మీరు అచ్చెన్నాయుడు వాళ్ళ ఊళ్ళో సొంత ఊళ్ళో ఎంత అరాచకం సృష్టించారు, అయినా అక్కడ గెలవలేదా? సర్పంచ్ గెలవలేదా? మర్చిపోయావా? అంటే నేను చెప్పేది ఏంటంటే, మనకు దమ్ముంటే ఎవరైనా అధికార పార్టీ వాడు గట్టిగా తగలాలని చూస్తాడు, తప్పేం కాదు. కానీ మనలో పసలేనప్పుడే ఎదుటోడి మీద మనం నిందలేస్తాం.